Hello guys, welcome to our channel. Ladies hostel అండి, Lalitha Ladies Hostel అనమాట. త్రీ ఫ్లోర్ అండి, కొత్త బిల్డింగ్. సో ఇక్కడ తెలుసుకుందాం ఎలా ఏంటి ప్రైస్, ఇలా ఫుడ్ ఎలా ఉంటుంది, ఇక్కడ ముఖ్యంగా లేడీస్ కి భద్రత అదే సెక్యూరిటీ ఎలా ఉంటుంది మొత్తం తెలుసుకుందాం అండి. వచ్చేసి ఇంకా విలేజ్ నుంచి వస్తుంటారు, దూరం నుంచి. సో ప్రైస్ ఎట్లా, ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది తెలుసుకుందాం. సో ఈ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసి చాలా మందికి షేర్ చేయండి. సో అడ్రస్ వచ్చేసి ఇది సప్తగిరి సర్కిల్ నుంచి మీకు లలితా జ్యువెలరీ వస్తుందండి, దాని బ్యాక్ సైడ్ అనమాట. ఇంకా మీకు అన్ని బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, ఇంకా ఓల్డ్ టౌన్ కూరగాయలు మొత్తం ఓల్డ్ టౌన్ కావచ్చు, కమలానగర్ కావచ్చు, టవర్ క్లాక్ కావచ్చు, నియర్ బై అండి, అంత దగ్గరలో ఉంటుంది అనమాట. చాలా ప్లస్ పాయింట్ ఇది. సో ఇక ఆలోచించి ఇక్కడ మనం వెళ్ళిపోదాం వీడియోలోకి. చలో.
Hi everyone, this is yours Ananya Nagalla. Please subscribe to praveenramya vlogs.
So address అండి చెప్పా కదా, లలితా జ్యువెలరీ నుంచి కొంచెం ముందుకు వచ్చి మనం లెఫ్ట్ తీసుకున్నామంటే గిన ఇలా సెకండ్ రైట్ అండి. ఓకే, కొత్త బిల్డింగ్ అండి, చూసారా, ఫోర్త్ ఫ్లోర్ ఉంటుంది అనమాట. సో లేడీస్ సంబంధించింది, కింద షాప్ కూడా ఉందండి. మనతో పాటు మమత గారు ఉన్నారండి, హాస్టల్ వార్డెన్ అనమాట. నమస్తే అక్క. ఓకే, ఒకరికి ఎంత అక్క ఇక్కడ ఒక పర్సన్ కి?
ఓకే, మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందల రూపాయలు. ఇక్కడ ఫెసిలిటీ ఏమేమి ఉంటాయి?
C C camera, hot water.
okay, కొత్త బిల్డింగ్ అండి, మీకు లిఫ్ట్ కూడా ఉంటుంది అన్నమాట. దీంట్లో త్రీ ఫ్లోర్ ఉన్నాయి అక్క. ఎంతమంది దీంట్లో కెపాసిటీ?
ఎనభై మంది.
ఎనభై మంది.
ఎనభై మంది. ఇప్పుడు ప్రజెంట్ వరకు అయితే పదిహేను మంది ఉన్నారు.
ఓకే, ఎనభై మంది దాకా. ఇది ఒక ఫ్లోర్ అండి, ఇలాంటివి ఇంకా టూ ఫ్లోర్ ఉన్నాయన్నమాట. సో మీకు నియర్ బై చెప్పా కదా, railway station, bus stand, old town, tower clock, Kamalanagar, Sainagar మొత్తం అంతా ఇక్కడ మధ్యలో అనమాట అనంతపురంలో. సో ఒక్కరికి three thousand five hundred rupees అండి. ఇక్కడ hot water, C C T C C camera security ఉంటుంది.
సీసీ కెమెరా
అలాగే మూడు పూట్ల ఎప్పటికప్పుడు భోజనం.
ఫ్రెష్
సో టిఫిన్ డైలీ ఎట్లా? టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఎప్పటికప్పుడు ఫ్రెష్ చేస్తారా?
ఫ్రెష్ చేసి ఇచ్చి
పొద్దున్న టిఫిన్ ఎట్లాక ఒకటే వెరైటీ చేస్తారా అంటే వెరైటీ వెరైటీ చేస్తారా?
ఇలా వెరైటీ వెరైటీ చేసి ఇడ్లీ, చపాతి, దోశ, చిత్రాన్నం.
ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశ, ఇట్లా డైలీ ఉంటాయి. ఓకే, ఇలా ఉంటుంది. ఓకే, నాన్ వెజ్ విషయం అక్క, ఎవ్రీ వీక్ నాన్ వెజ్?
వారం వారం చికెన్, Sunday Sunday chicken, Sunday non veg ఉంటుంది.
ఓకే, వారంలో Sunday Sunday non veg ఉంటుంది, చికెన్ ఉంటుంది. ఓకే, ఇలా అండి three thousand five hundred rupees అనమాట. సో మనతో పాటు శ్రావణి గారు ఉన్నారండి, టీచర్ జాబ్ కోసం ట్రైనింగ్ అవుతున్నారు. నమస్తే అండి, ఎలా ఉంది మీకు ఇది ఇలా Lalitha ladies hostel?
నమస్తే సార్. చాలా బాగుంది. ఫుడ్ విషయమైనా, సెక్యూర్ విషయమైనా, వాటర్ మంచిగా వస్తాయి. టైం టు టైం వాటర్ రావడం.
Okay, three thousand five hundred rupees వర్తేనా, పెట్టచ్చా?
ఆ, అవును సార్, అవును, వర్తే.
ఓకే, సో వైఫై ఇస్తున్నారు, హాట్ వాటర్, అట్లే బిల్డింగ్ లిఫ్ట్ కూడా ఉంది.
లిఫ్ట్ ఉంటుంది, వెంటిలేషన్ మంచిగా ఉంటుంది.
ఓకే, ఫుడ్ కూడా బాగా క్వాలిటీగా ఉందా? యా అవును, ఇటువైపు ఉంది, ఇటువైపు ఉంది, రెండు వైపులా మీకు డోర్స్ ఉంటాయి.
అవును సార్, మంచిగా ఉంటుంది.
ఓకే, ఫుడ్ క్వాలిటీగా బాగానే పెడుతున్నారా?
ఫుడ్ చాలా బాగుంటుంది. చాలా హాస్టల్స్ చూసాం మేము, వాటికంటే ఇది చాలా బెటర్గా ఉంది.
ఓకే, సో వర్కింగ్ ఉమెన్ కూడా వర్క్ చేసి కూడా ఉండొచ్చు.
ఆ, ఉండొచ్చు సార్, ఉండొచ్చు.
ఓకే, మొత్తానికైతే త్రీ ఫైవ్కి వర్త్ అంటారా?
ఆ, వర్తే.
ఓకే, సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో. సో నెక్స్ట్ ఇంకా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతాయి కదా స్కూల్ కాలేజ్లో. సో చాలా మందికి చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఎక్కడి నుంచో పక్కన చుట్టుపక్కల విలేజ్ నుంచి వచ్చి ఇక్కడ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్ వీడియో, చాలా మందికి షేర్ చేయండి ఈ వీడియోని. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు స్క్రీన్ మీద ఓనర్ నంబర్ వస్తుందండి, మీరు కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఓకేనా? సో ఇప్పుడే కాల్ చేయండి. ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.